వెలగపూడి దగ్గర అది కూడా మొన్న పిఎం సభ జరిగిన ప్రాంగణానికి కోతవేడి దూరంలో ఒక హైటెన్షన్ విద్యుత్ పోల్ ఏదైతే ఉంటుందో అది హై వోల్టేజ్ టవర్ అనమాట. విద్యుత్ పొలాల్లో పెద్ద పెద్ద టవర్లు ఉంటాయి, హై వోల్టేజ్ టవర్లు. ఆ టవర్ మొన్న గాలిదుమ్ముకి పడిపోయిందంట ఒక్కసారిగా. అయితే ఓకే, ఇమీడియట్గా ప్రభుత్వం ఏం చెప్తుంది, అది ఎందుకు పడిపోయిందో ఏంటో. వాస్తవానికి ఏ ప్రభుత్వం అయినా అయితే ఓకే, ఒక రకంగా అది సభ రోజున పడి ఉంటే కనుక పెద్ద ప్రమాదమే జరిగి ఉండేది, ఎందుకంటే అప్పుడు మనుషులు ఉన్నారు. ఇప్పుడు కూలిపోయినప్పుడు ఈ గాలివాన టైంలో అక్కడ ఎవరో పెద్దగా మనుషులు లేరు కాబట్టి ఎలాంటి ప్రాణ నష్టం అయితే జరగలేదు, అంతవరకు హ్యాపీ. కాకపోతే టవర్ కూలిపోవడం వెనక ఏంటి అంటే ఇది కూడా Jagan, వైసీపీ హయాంలో మొత్తం అందరూ ఇనుము, కంకర, ఇసుక దోచేసుకున్నారు. ఇలాంటి టవర్లు నిర్లక్ష్యం చేసింది, సరిగ్గా పట్టించుకోలేదు, అందుకే టవర్ కూలిపోయింది. అంటే దీనికి కూడా ఎక్కడో అమరావతిలో వెలగపూడి దగ్గర హై వోల్టేజ్ టవర్ కూలిపోతే దానికి జగనే కారణం అనేది. పైగా దీనికి చెప్తున్నది ఏంటి, చాలామంది అంటే ఆ ఇనప బోల్ట్లు నట్లు ఇవన్నీ పీక్కెళ్ళిపోయారట, పీక్కెళ్ళిపోయారు. ఇంకా ఇనప బద్దీలు బోల్ట్లు నట్టు పీక్కెళ్ళిపోయారు. ఇలాంటి పీక్కెళ్ళిపోయినవి ఇంకా 10 టవర్ల దాకా ఉన్నాయట. ముందు ఇమీడియట్గా వాటిని చూడాలి వెళ్ళి, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్, విద్యుత్ శాఖ అధికారులు ఇమీడియట్గా వాటి సంగతి చూడాలి. లేదంటే మళ్ళీ 2 రోజుల్లో మళ్ళీ వర్షాలు అంటున్నారు, ఆ గాలిదుమ్ములకి అవి కూడా పడిపోతే ఇంకా పెద్ద ప్రమాదం వచ్చే అవకాశం ఉంటుంది. అంటే ఇది ఏదో జరిగింది, ఎవరో కుట్ర చేశారు. ఇప్పుడు ఇంకా నయ్యం, పిఎం సభ జరగబోతోంది, దానికి కుట్ర చేశారు, జస్ట్ మిస్, ఆ రోజు పడాల్సిన టవరు తర్వాత పడింది, దీని వెనక జగనే ఉన్నాడని రాయలేదు, సంతోషం. కాకపోతే నిజంగా అక్కడ భూసారం తగ్గిపోయిందో, భూమిలో బలం తగ్గిపోయిందో, టవర్ అయితే గాలి దుమ్ము కూలిపోయింది. ఇప్పుడు 5 ఏళ్ల పాటు జగన్మోహన్ రెడ్డి ఆ రాజధాని పనులు ఏం పట్టించుకోలేదని వీళ్ళగా చెప్పారు. ఎక్కడికక్కడ వదిలేశాడు పనులు అన్నీ వదిలేశారు కదా ఆయన. అసలు ఆయన ఏమీ పట్టించుకోలేదు, వదిలేశారు. మళ్ళీ అక్కడ కంకర ఇసుక మట్టి అందరూ తవ్వుకుపోవడం వల్ల టవర్ కూలిపోయిందని చెప్పడం ఏంటో అర్థం కాదు. పైగా ఎలాంటి ఇంకా దాదాపు 10 టవర్లు ఉన్నాయట. అంటే ఆ 10 టవర్లు కూలిపోయేదాకా ఆగుతారా, ముందు చర్యలు తీసుకుంటారా వెళ్ళి, లేదంటే అది కూడా Jagan తప్పిదమని చెప్తా కూర్చుంటారా? ఇదే చాలా విచిత్రమైన పరిణామం అనమాట. వెలగపూడిలో టవర్ కూలిపోవడానికి, గాలిదుమ్ముకు పడిపోవడానికి, అక్కడ గతంలో Jagan హయాంలో సరిగ్గా పట్టించుకోకపోవడానికి అసలు ఏమన్నా లింక్ ఉందా? సరే, నిజంగా ఏదో విచిత్రం ఇది. ఇంకా 5 ఏళ్ల పాటు ఇలాంటి కబుర్లే చెప్తే జనాలకి విరక్తి పడుతుంది ప్రభుత్వం మీద, లేదంటే మధ్యలో ఈ పత్రికలు వారుస్తున్న వడ్డిస్తున్న కథనాలు ఇవి, పత్రికల మీద కూడా విరక్తి పడుతుంది.